పదవీ విరమణ చేసిన సీనియర్ I.P.S. అధికారి ఏబీ వెంకటేశ్వరరావును పలువురు అభినందనలతో ముంచెత్తారు. ABV నిజాయితీకి సెల్యూట్ అంటూ ఆయనతో సాన్నిహిత్యాన్ని గుర్తు చేసుకున్నారు.
మచ్చలేని మనిషి, నీతి నిజాయితీకి మారు పేరు, అంకిత భావంతో పనిచేసిన వ్యక్తి. ఎవరు కూడా దాంట్లో డిస్ప్యూట్ చేయడానికి వీల్లేదు. ఎక్కడ పనిచేసినా కూడా సమర్థతతో, ఎఫిషియన్సీతో పనిచేశారు కానీ ఎక్కడా కూడా చెడ్డ పేరు తెచ్చుకోలేదు. చెడ్డ పేరు ఆపాదించారు తప్పితే ఎవరైనా సరే ఆయన బ్లడ్ లో లేని అంశం చెడు అనేది.
అమరావతి రాజధాని పరిరక్షణ ఉద్యమంలో మహిళల్ని అత్యంత క్రూరంగా హింసిస్తుంటే ఆయన ఒక మానసిక ధైర్యాన్ని మాకిచ్చి ఇవ్వటమే కాకుండా బాధ్యతాయుతమైనటువంటి సమాజం కోసం చేసేటువంటి ఉద్యమం ఇది. దీన్ని అణగదొక్కే విధానం సరైంది కాదు అని ప్రశ్నిస్తూనే మాకు అన్ని విధాల సహాయ సహకారాలైన ఒక వృత్తిలో ఉన్నప్పటికీ కూడా ఒక బాధ్యతాయుతమైన పౌరుడుగా తన యొక్క బాధ్యతని మాతో పంచుకొని మా మహిళల యొక్క కష్టాన్ని ఆయన కన్నీళ్లు తుడిచినటువంటి గొప్ప వ్యక్తి.
ఒక అవినీతికి ఒక న్యాయానికి మధ్య జరిగిన పోరాటంలో ఆఖరికి న్యాయమే గెలిచింది, నిజాయితీయే గెలిచింది. నిజాయితీ గల అధికారి ఒక్క గంట సీట్లో కూర్చున్న చాలని రుజువు చేసినటువంటి మా నూజివీడు ముద్దు బిడ్డ అందరం కూడా గర్వపడతా ఉన్నాం. న్యాయబద్ధంగా నిజాయితీగా పోరాడి ఏ తప్పు రుజువు చేయలేకపోయినటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళ నిజాయితీగా వచ్చి సీట్లో కూర్చునేటటువంటి మా బిడ్డని అందరం కూడా గర్వకారణంగా భావిస్తా ఉన్నాం.
Before I talk, ఒక మనిషి రిటైర్ అవుతున్నప్పుడు what is towards his contribution to the family, towards the society, towards to the individual life, వీటన్నిటిలో ఆయన చరితార్థుడు, కృతార్థుడు అయ్యాడని నేను నిశ్చలంగా భావిస్తున్నాను.
సాధారణంగా ఒక పోలీస్ కమిషనర్ కలవాలంటే ఎంతో కొంత భయం ఉంటుంది ఎవరికైనా, అమ్మో కమిషనర్ గారు మనతో మాట్లాడతారో లేదో. కానీ ఆయన 2 సార్లు విజయవాడ సిపిగా ఉన్నప్పుడు స్వేచ్ఛగా ఎవరైనా సరే ఆయన దగ్గరికి వెళ్లి వాళ్ళ కష్టాలు చెప్పుకునేటటువంటి అవకాశాన్ని కల్పించి నిజమైనటువంటి ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏ విధంగా ఉంటుందో సమాజానికి తెలియజెప్పినటువంటి వ్యక్తి శ్రీ ఏబి వెంకటేశ్వరరావు. భవిష్యత్తులో ఆయన సేవలు ఈ రాష్ట్రానికి మరింత అవసరం, తెలుగు జాతికి అవసరం.